రైట్, ఇక టికెట్ దక్కకపోవడంతో నిరాశతో సోషల్ మీడియాలో బొలిశెట్టి సత్యనారాయణ చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ గా మారింది. దశాబ్ద సమయం ధనాన్ని వెచ్చించారు, నాకు పోటీ చేసే అవకాశం ఇవ్వలేదంటూ దాంట్లో పేర్కొన్నారు. కనీసం కూడా మాట్లాడలేదు అంటున్నారు. సంపాదనను, కుటుంబాన్ని వదిలి కేవలం పార్టీ సిద్ధాంతాల కోసం దశాబ్దం పాటు శ్రమించినా గుర్తింపు లేదు. ఇప్పుడు కావాల్సింది సంయమనం, చేయాల్సింది యుద్ధం. మన ప్రభుత్వం వస్తుంది, అందరికీ న్యాయం చేస్తుంది అంటూ ఆయన పోస్ట్ పెట్టారు. ఒకవైపు ఆ పోస్టులో నిర్వేదం కనిపిస్తోంది, ఇంకోవైపు ఆశావహ దృక్పథం కూడా కనిపిస్తోంది. సో టికెట్ రాలేదనే నిర్వేదం ఒకవైపు, పార్టీని గెలిపించుకోవాలనే కోరిక మరోవైపు, కష్టానికి తగిన గుర్తింపు రాలేదనే బాధ ఒకవైపు, పార్టీ అధికారంలోకి రాబోతుందనే ఆశ మరోవైపు, ఇలా రెండు రకాల భావనలు ఈ పోస్టులో కనిపిస్తున్నాయి. పొత్తులపై జనసేన నేత బొలిశెట్టి సత్యనారాయణ మొదటి నుంచి కొంచెం ఇష్టం కొంచెం కష్టం అన్నట్టుగానే ఉన్నారు. తొలి చర్చల్లో భాగంగా తీసుకున్న 24 సీట్లకే బొలిశెట్టి అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇప్పుడు 21 సీట్లకే జనసేన పరిమితం అవడంతో బొలిశెట్టి కొంత నిరాశకు గురైనట్టుగా తెలుస్తోంది. సో జనసేనకు 40 అసెంబ్లీ, 5 ఎంపీ సీట్లు అయితేనే గౌరవప్రదమంటూ గతంలోనే బొలిశెట్టి సత్యనారాయణ తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. 40కి తగ్గకుండా సీట్లు ఇవ్వడమే కాకుండా పవర్ షేరింగ్ కూడా ఇవ్వాలంటూ గతంలో బొలిశెట్టి సత్యనారాయణ డిమాండ్ చేశారు. TV9లో పాల్గొన్న అనేక డిబేట్లలో ఇదే అంశంపై తన వాదన గట్టిగా వినిపిస్తూ వచ్చారు. గౌరవప్రదమైన సీట్లు తీసుకుంటాం, పవర్ షేరింగ్ కూడా ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇప్పుడు తనకు టికెట్ లేకపోవడం, అధినేత సంప్రదింపులు జరపకపోవడంతో ఆవేదనలో ఉన్నారు బొలిశెట్టి. ఒకసారి బొలిశెట్టి ఆవేదన ఏంటి, ఆశ ఏంటి, దీనికి సంబంధించి అనలైజ్ చేయడానికి మా బ్యూరో చీఫ్ ఈశ్వర్ ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ఎప్పుడైనా జనసేన తరపు నుంచి మాట్లాడినప్పుడు ఆయన చాలా గట్టిగా చెప్తూ వచ్చారు, పవర్ షేరింగ్ కావచ్చు, జనసేన వైపు చాలా డిబేట్లలో ఆయన చాలా గట్టిగా వాదిస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు ఆయనకు టికెట్ లేకపోవడాన్ని ఎలా చూడాలి, కనీసం మాట్లాడకపోవడాన్ని కూడా ఎలా చూడాలి?
వాస్తవానికి బొలిశెట్టి సత్యనారాయణ చాలా నిఖార్సైన కార్యకర్తగా పనిచేస్తున్నట్టుగా ఆయన చెప్తూ వస్తారు. అలాగే వాదనలు కూడా చాలా పటిమంగా ఆయన వినిపిస్తున్న ఆయన వాద పటిమ కూడా చాలా స్పష్టంగా ఉంటుంది. పార్టీ ఎట్టి పరిస్థితుల్లో తగ్గకుండా చూసే బాధ్యతని చాలా స్పష్టంగా ఆయన తీసుకుని ముందుకి తీసుకెళ్లే ప్రయత్నం చాలా చేస్తున్న సందర్భాలు చాలానే చూసాం. కానీ ఇట్లాంటి సందర్భాల్లో పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో పార్టీ కోసం కష్టపడి చివరికి ఎన్నికల సమయంలో కనీసం తమల్ని సీటు ఇవ్వలేకపోతే పిలిచి మాట్లాడే పరిస్థితి కూడా లేకపోవడాన్ని చాలా అంతులేని ఆవేదనగా దాన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పార్టీకి ఇబ్బందికర సమయాల్లో కానీ పార్టీకి అవసరం వచ్చినప్పుడు గట్టిగా నిలబడ్డ నేతలను కూడా కనీసం పిలిచి మాట్లాడే ప్రయత్నం చేయలేదు అంటే అది మంచి సంకేతం కాదు, మంచి సంప్రదాయం కాదు అని గట్టిగా చెప్పే ప్రయత్నమే అధిష్టానానికైనా ఈ పోస్ట్ ద్వారా చేశారని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే సమయంలో తమ ఆశలు పార్టీలో ఇన్నాళ్ళు పనిచేసేదానికి కేవలం ఇదేమీ సోషల్ సర్వీస్ కాదు, చారిటబుల్ ట్రస్ట్ కాదు, ఖచ్చితంగా వాళ్ళకు ఒక ఆశయాలు ఉంటాయి, వాళ్ళ ఇంట్రెస్ట్లు ఉంటాయి, వాటిని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన, వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ఆ పార్టీల నేతల మీద, ఆ పార్టీల అధ్యక్షుల మీద ఉంటాయి. కానీ అట్లాంటి సందర్భాల్లో వాటిని హానర్ చేయనప్పుడు, కనీసం వాటికి వీళ్ళ మాటలకు కానీ వీళ్ళ ఇంట్రెస్ట్లు కానీ కనీస గౌరవం దక్కనప్పుడు ఎట్లాంటి ఆవేదన చెందుతారో నేతలు వాటికి అద్దం పట్టే విధంగా ఈరోజు బొలిశెట్టి వ్యాఖ్యలు మనం చూడాల్సిన సందర్భంగా మనకు కనిపిస్తుంది. దశాబ్ద కాలం పాటు సమయాన్ని, ధనాన్ని వెచ్చించాను, కుటుంబానికి దూరంగా ఉన్నాను, పార్టీ కోసం సేవ చేశాను, టికెట్ ఇవ్వలేదు కదా, కనీసం పిలిచి మాట్లాడడానికి ఇబ్బంది ఏంటి అని ప్రశ్నిస్తూనే మరొకవైపు ప్రస్తుతం వేరే గత్యంతరం లేదు, ప్రత్యామ్నాయం లేదు, కలిసి ముందుకు వెళ్ళాలి, పోరాటం చేయాల్సిన సమయం, యుద్ధానికి సిద్ధంగా ఉండండి అంటూ ఒక ఆశావాహ దృక్పథాన్ని కూడా ఆయన వెలువరించిన తీరు మాత్రం పెద్ద ఎత్తున విస్తృతమైన చర్చకే దారితీస్తుంది.
Right
జనసేనలో కూడా ఆ పోస్టుకు వచ్చిన కామెంట్స్ చూస్తే కూడా చాలామంది ఇదే తమ వాదన, ఇదే తమ అభిప్రాయం కూడా అన్నట్టుగా దాంట్లో కూడా కామెంట్స్ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
right
సో దీన్ని జనసేన ఎట్లా అడ్రస్ చేస్తుందో, ఇట్లాంటి ఈ సమయంలో ఇట్లాంటి పోస్టులు రావడం పార్టీకి ఎంతవరకు మంచి మేలు జరుగుతుందో చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
right, thank you Eshwar. ఇది ఆశ, ఆవేదన రెండు ఈ పోస్టులో మనకు కనిపిస్తున్నాయి.
Over to studio.